ఉత్తరం అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను సమాధానములుగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మనం నేర్చుకోబోతున్నటువంటి సమాధానము దేనిని గూర్చి అనగానే, ద్వితీయోపదేశ కాండము చివరి అధ్యాయంలో దైవజనుడైనటువంటి మోషే గారి యొక్క మరణమును గూర్చి వ్రాయబడింది. మోషే గారి యొక్క మరణమును గూర్చి మోషే గారే వ్రాసుకున్నారా లేక ఇంకా ఎవరైనా వ్రాసారా అనేది కొంతమందికి సందేహం. మోషే తన మరణమును గూర్చి తాను ఎలా వ్రాసుకుంటాడు అనేది కొందరు అడుగుతున్నటువంటి ప్రశ్న. ఎందుకంటే ఆదికాండము మొదలుకొని ద్వితీయోపదేశ కాండము వరకు మోషే వ్రాసిన గ్రంథములు అని అందరూ చెబుతారు గనుక, మోషే ధర్మశాస్త్రము అని పిలువబడుతుంది గనుక, మరి ద్వితీయోపదేశ కాండములో ముప్పై నాలుగవ అధ్యాయంలో మోషే గారి యొక్క మరణమును వ్రాసినది ఎవరు అనేది కొంతమంది కలుగుతున్నటువంటి సందేహం. అయితే ఇప్పుడు ఈ వాక్య భాగం దగ్గరకు వెళ్ళి ఈ మాటలను ఎవరు వ్రాసారో మనము ఆలోచన చేద్దాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఐదవ వాక్యం నుండి మీరు చూడండి. ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఐదవ వాక్యం నుండి, యెహోవా సేవకుడైన మోషే యెహోవా మాట చొప్పున మోయాబు దేశములో మృతి నొందెను. బెత్పయోరు ఎదుట మోయాబు దేశములోనున్న లోయలో అతడు పాతిపెట్టబడెను. అతని సమాధి ఎక్కడనున్నదో నేటి వరకు ఎవరికీ తెలియదు. మోషే చనిపోయినప్పుడు నూట ఇరువది సంవత్సరముల ఈడుగలవాడు. అతనికి దృష్టిమాంద్యము లేదు, అతని సత్తువు తగ్గలేదు. ఇక్కడ ఇశ్రాయేలీలకు నాయకుడైన మోషే గారి యొక్క మరణమును గూర్చి, నిర్గమమును గూర్చి వ్రాయబడింది. మోషే గారు ధర్మశాస్త్ర గ్రంథాన్ని వ్రాస్తే మోషే ధర్మశాస్త్రము అని చెప్పి ఆదికాండము మొదలుకొని ద్వితీయోపదేశ కాండము వరకు పిలువబడితే, మరి ద్వితీయోపదేశ కాండములో ఉన్నటువంటి ఈ ముప్పై నాలుగవ అధ్యాయాన్ని, ఈ ముప్పై నాలుగవ అధ్యాయంలో మరి ముఖ్యంగా మోషే గారి యొక్క మరణమును గూర్చినటువంటి సంగతులను ఎవరు రాశారు? మోషే గారే ముందుగా తన మరణమును గూర్చి వ్రాసుకున్నారా లేక ఎవరు రాశారు? ప్రియులారా, పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు ప్రాథమికంగా గుర్తుపెట్టుకోవలసినటువంటి విషయం ఏంటంటే, అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. పాత నిబంధన, క్రొత్త నిబంధనగా పరిశుద్ధ గ్రంథం పిలువబడుతోంది. ఈ పుస్తకాలన్నీ కూడా దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత ప్రేరేపింపబడినటువంటి వ్యక్తుల వలన వ్రాయించాడు. కానీ వ్రాయించినది మాత్రం దేవుడే. వ్రాయించినది దేవుడే. ఎప్పుడైనా సరే ఒక గ్రంథకర్తను గూర్చి మనకు సందేహం కలిగినప్పుడు ఈ మాటలను ఎవరు వ్రాసుంటారు అనేటువంటి సందేహం ఇక్కడే కాదు, ఎక్కడ కలిగినా కానీ, పరిశుద్ధ గ్రంథం అంతటిలో అరవై ఆరు పుస్తకాలలో ఎక్కడ అటువంటి సందేహం కలిగినా కానీ మొట్టమొదట జ్ఞాపకం చేసుకోవలసినటువంటి వాక్య భాగం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలన్నీ కూడా దేవుడు పరిశుద్ధాత్మ చేత కొంతమంది వ్యక్తులను ప్రేరేపించి వారిని ఉపయోగించుకుని వారి చేత దేవుడు వ్రాయించాడు. వ్రాయించినది దేవుడు. వ్రాయించినది దేవుడు. అప్పుడప్పుడు మనకు కొంతమంది వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు సహాయం తీసుకుంటూ ఉంటారు. ఒక లెటర్ రాయడానికి యవనస్తుల దగ్గర సహాయం తీసుకుంటూ ఉంటారు. వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని మనం చూస్తూ ఉంటాం. వారు చెప్పిన దానిని యవనస్తులు రాస్తారు, లెటర్గా వ్రాస్తారు, లేకపోతే ఒక పుస్తకంలో రాస్తారు. ఇలా వ్రాసేటువంటి వారిని ఏమంటారంటే లేఖికులు అంటారు. లేఖికులు. ఈ లేఖికులు తమ స్వంత జ్ఞానాన్ని ఉపయోగించటానికి ఎటువంటి అవకాశం ఉండదు. లేఖికుడు అనగానే లేఖికుడు అనగానే రైటర్ అనగానే కేవలము మిగిలిన వారు ఇతరులు చెప్పినది వ్రాయడం వరకే వారి పని. వారి యొక్క సొంత బుర్ర అక్కడ పెట్టడానికి వీలు లేదు. ఒక పోలీస్ స్టేషన్లో రైటర్లు మనం చూస్తూ ఉంటాం. పోలీస్ స్టేషన్లో రైటర్స్ వారి పని ఏంటి? వారి ఇష్టానుసారంగా ఎఫ్ఐఆర్లు రాస్తూ ఉంటారా? లేదు. ఎస్ఐ గారు, సిఐ గారు, లేక డిఎస్పి గారు చెప్పినటువంటి దానిని యథావిధిగా రాస్తారు. లేకపోతే కంప్లైంట్ ఇచ్చేటువంటి వారు చెప్పిన దానిని యథావిధిగా వారు రాస్తారు. ఈ రైటర్స్ చెప్పిన దానిని తూచా తప్పకుండా రాయాలి, అంతే, అదే వారి పని. వారు కల్పితాలను రాయకూడదు. చెప్పిన దానిని వ్రాయకుండా వేరే ఇతరమైన దానిని వారు అందులో పొందుపరచకూడదు. చెప్పిన దాన్ని వ్రాయకుండా ఖాళీ కూడా ఉంచకూడదు. యథావిధిగా చెప్పబడిన దానిని వ్రాయడం వరకే వారి పని. వారిని లేఖికులు అంటారు, రైటర్స్ అంటారు. ఒక దస్తావేజు కాగితాలు రాయించుకుంటూ ఉంటారు రిజిస్టర్ ఆఫీస్ దగ్గర.
ఈ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర రెండు పార్టీలు ఉంటాయి. ఒకరు ఏదైనా ఒక ప్రాపర్టీని అమ్మేవారు, మరొకరు కొనుక్కునేవారు. ఇరు పార్టీలకి మధ్య ఎవరుంటారు? ఒక లేఖికుడు ఉంటాడు, ఒక రైటర్ ఉంటాడు. ఈ రైటరు డాక్యుమెంట్ తయారు చేస్తాడు, దస్తావేజు తయారు చేస్తాడు. వీరి దగ్గర సమాచారం తీసుకుంటాడు, వీరి దగ్గర సమాచారం తీసుకుంటాడు. ఆ సమాచారం అంతటిని అందులో పొందుపరుస్తాడు. లింక్ డాక్యుమెంట్లు తీసుకుంటాడు, దానిని అంతటిని అందులో పొందుపరుస్తాడు. అంతే తప్ప తన సొంత జ్ఞానాన్ని అక్కడ పెట్టడానికి వీలుండదు. రైటర్స్. ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, పరలోకమందున్న దేవుడు భూమి మీద కొంతమంది రైటర్స్ని ఏర్పాటు చేసుకున్నాడు ఆయా కాలాలలో, ఆయా తరాలలో. ఆయన పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించి ఏమి వ్రాయాలో వారికి తెలియపరిచి వాటినే వ్రాయించాడు. అదే ఈరోజు పరిశుద్ధ గ్రంథముగా మనం చదువుకుంటున్నాం. దేవుని గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఎవరో ఒక వ్యక్తి తన సొంత జ్ఞానం చేత వ్రాసినటువంటి మాటలు అని చెప్పి మనం చదువుకోం. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అని చెప్పి మనం చదువుకుంటాం. దేవుడు మన కొరకు ఈ మాటలను వ్రాయించాడు, ఇది దేవుని ఆజ్ఞ, ఇది దేవుని మనస్సు అని చెప్పి మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకుంటామే తప్ప ఎవరో ఒక వ్యక్తి వ్రాసాడని ఆ వ్యక్తిని మదిలో ఉంచుకొని ఆ వ్యక్తిని ఆరాధిస్తూ ఆ వ్యక్తికి లోబడాలని మనం పరిశుద్ధ గ్రంథంలో ఏ మాటలను కూడా తీసుకోం. కనుక దేవుని గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ప్రాథమికంగా మనం అందరం కూడా జ్ఞాపకం ఉంచుకోవలసినటువంటి విషయం ఏంటి? దేవుడు వ్రాయించాడు. ఏదైనా సరే, ఆదికాండం కావచ్చు, సంఖ్యాకాండం కావచ్చు, ద్వితీయోపదేశకాండం కావచ్చు, కీర్తనల గ్రంథం కావచ్చు, సామెతలు కావచ్చు, సువార్తలు కావచ్చు, పౌలు గారి యొక్క పత్రికలు కావచ్చు, ప్రకటన గ్రంథం కావచ్చు, ఏదైనా సరే దేవుడు వ్రాయించాడు, దేవుడు వ్రాయించాడు. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ఆ ఆధారాన్ని మనం చూద్దాం. దేవుడు వ్రాయించాడు. ప్రవచనాలు కానీ లేక లేఖనాలలో ఉన్నటువంటిది ఏదైనా కానీ ప్రతిదానిని దేవుడే వ్రాయించాడు అనేటువంటి విషయానికి ఆధారాన్ని ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలో మనం చూద్దాం. పేతురు గారు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము ఇరవయో వాక్యం నుండి మీరు చూడండి. పేతురు గారు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఇరవయో వాక్యం నుండి, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఇటువంటి ప్రశ్నలు ఎప్పుడైనా కలిగినప్పుడు మొట్టమొదట మన యొక్క గ్రహింపులోనికి రావలసినదేంటి? మన జ్ఞాపకాలలో ఉండవలసినదేంటి?
ఎవరూ కూడా, లేఖికులైన వారు ఎవరూ కూడా, రైటర్స్ ఎవరూ కూడా తమ యొక్క స్వంత జ్ఞానాన్ని ఉపయోగించి తమ యొక్క ఊహను బట్టి వ్రాయలేదు, చెప్పలేదు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. మరి ఎలా పుట్టాయి? దేవుని గ్రంథంలోని ఈ మాటలన్నీ ఎలా పుట్టాయి? ఎలా వ్రాశారు? చూడండి. ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుష్యుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చను బట్టి కలుగలేదు. మనుషుని యొక్క కోరికను బట్టి, మనుషుని యొక్క చింతమును బట్టి, మనుషుని యొక్క ఇష్టాన్ని బట్టి ఏ ప్రవచనము ఎప్పుడూ పుట్టలేదు. లేఖనములలో ఉన్న ప్రతిదీ కూడా మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. దేవుని మూలముగా పలికిరి అంటే దేవుడు వ్రాయించాడు. దేవుడు ఏమని చెప్పాడో దానినే వీరు వ్రాశారు. దేవుడు ఏ విధంగా ప్రేరేపించాడో ఆ విధంగానే వీరు వాక్యములను పొందుపరిచారు. కనుక లేఖికులు ఎవరైనా కావచ్చు, లేఖికులు ఎంతమంది అయినా ఉండొచ్చు. ఒక గ్రంథానికి లేఖికులు ఎంతమంది అయినా ఉండొచ్చు. ఒక పుస్తకంలో వ్రాసినటువంటి మాటలు ఎంతమంది అయినా వ్రాయచ్చు, కానీ వ్రాయించింది మాత్రం ఒక్కరే. అసలు పరిశుద్ధ గ్రంథాన్ని మొత్తంగా వ్రాయించింది ఒక్కరే, పరలోకమందున్న దేవుడు. కనుక మనము దేవుని గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఎక్కడా కూడా మనకు ఒక వ్యక్తి వ్రాసినట్టుగా అనిపించదు, దేవుడు వ్రాసినట్టుగానే మనకు కనిపిస్తుంది. ఇవన్నీ కూడా దేవుని మాటలు. ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా ఎన్నో సంవత్సరాల నిడివిలో వ్రాయబడినటువంటి మాటలు, ఎన్నో తరాలు తరాలు గడిచిపోయాయి. అయినప్పటికీ దేవుని ఉద్దేశ్యాలు పరిశుద్ధ గ్రంథంలో మారలేదు. దేవుని యొక్క రక్షణ సంకల్పం పరిశుద్ధ గ్రంథంలో మారలేదు. దీనికి కారణం ప్రతి మాట దేవుని యొక్క ఇష్టమును బట్టి వ్రాయబడింది, దేవుని యొక్క ఆలోచనను బట్టి వ్రాయబడింది. ఉదాహరణకు మనం కీర్తనల గ్రంథాన్ని తీసుకుంటే, కీర్తనల గ్రంథంలో సుమారు నూట యాభై వరకు కీర్తనలు మనకు కనిపిస్తున్నాయి కదా. దావీదు కీర్తనలు అంటాం మనం. కీర్తనల గ్రంథాన్ని మనం చెబుతున్నప్పుడు గ్రంథకర్తను గురించి మనం ఇన్ జనరల్గా మాట్లాడుతున్నప్పుడు దావీదు కీర్తనలు అంటాం. కానీ కీర్తనల గ్రంథంలో దావీదు కీర్తనలతో పాటుగా ఆసాపు కీర్తనలున్నాయి, కోరహు కుమారులు రచించిన కీర్తనలున్నాయి, మోషే రచించినటువంటి కీర్తన ఉంది, తొంభైవ కీర్తన, సొలొమోను రచించినటువంటి కీర్తన కూడా ఉంది.
ఇన్ జనరల్గా మనం మాట్లాడుతున్నప్పుడు ఏమంటున్నాం? దావీదు కీర్తనలు అంటున్నాం. కానీ కీర్తనల గ్రంథంలో ఇంకా అనేక మంది వ్రాసినటువంటి కీర్తనలు పొందుపరచబడ్డాయి. అవన్నీ కూడా ఒక సంకలనం, ఒక సంకలనం. వాటన్నిటిని కూడా ఒక దగ్గర కూర్చారు. కీర్తనలుగా ఉన్న వాటిని అన్నిటినీ ఒక దగ్గర కూర్చారు. అలాగే పంచకాండములు, ఆదికాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, ఈ ఐదు కాండములు కూడా ప్రధానంగా మోషే చేత వ్రాయబడినా కానీ అవసరమును బట్టి దేవుడు కొన్ని సంగతులను పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించినటువంటి వ్యక్తుల చేత వ్రాయించి అందులో పొందుపరిచాడు. అలా పొందుపరచబడినటువంటి సందర్భమే మోషే గారి యొక్క మరణమును గూర్చి వ్రాసిన సందర్భం. నిస్సందేహంగా ఆదికాండము మొదలుకొని ద్వితీయోపదేశ కాండము వరకు మోషే వ్రాసినటువంటి గ్రంథము, మోషే వ్రాసినటువంటి పుస్తకముల సమూహము అని మనం చెప్పచ్చు. అయితే అన్నిటినీ మోషే ఖచ్చితంగా చివరి వరకు రాశాడా అంటే ఇందులో కొన్ని అవసరాన్ని బట్టి చేర్చబడ్డాయి. ఏవి చేర్చబడ్డాయి? దేవుడు మోషే తదనంతరం జరిగినటువంటి సంగతులుగా ఏవైతే ఉన్నాయో, అనగా ముఖ్యంగా మోషే గారి యొక్క నిర్గమం, ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశంలో అడుగు పెట్టబోయే ముందు ఇంకా వారు బయట ఉన్నప్పుడే మోయాబు దేశంలో మోషే గారు మరణించారు కనుక దానికి సంబంధించినటువంటి సంగతులను కూడా ద్వితీయోపదేశ కాండములోనే చేర్చాలని దేవుడు ఉద్దేశించి దేవుడు ఆయన ప్రేరేపించినటువంటి వ్యక్తుల చేత వ్రాయించినటువంటి వాక్య భాగాన్ని అందులో పొందుపరిచాడు. కనుక ప్రియులారా, మోషే ధర్మశాస్త్రంలో మోషే మరణమును గూర్చి వ్రాయబడినటువంటి సంగతులు మోషే వ్రాయకపోయినా కానీ దేవుడు ప్రేరేపించినటువంటి వ్యక్తి వ్రాసినట్టుగా మనము తీసుకోవాలి. ఇక్కడ ఏ మాటలను తీసుకున్నా, ఏ సందర్భాన్ని తీసుకున్నా మనము జ్ఞాపకంలో ఉంచుకోవలసినటువంటి విషయము ఏమిటని చెప్పాను? ప్రతిదానిని కూడా దేవుడు వ్రాయించాడు. ఇప్పుడు మోషే ధర్మశాస్త్రమైనా మోషే తన ఊహను బట్టి వ్రాసినటువంటి ధర్మశాస్త్రమా? యెహోవా మోషేతో ఎలాగు సెలవిచ్చెను అని వ్రాయబడినటువంటి మాటలు మనకు ఎన్ని కనిపిస్తాయి? మోషేకు దేవుడు చెప్పినట్టుగా మోషే వ్రాశాడు. మోషే తన ఇష్టాన్ని బట్టి ఆదికాండం మొదలుకొని ద్వితీయోపదేశ కాండాన్ని వ్రాయలేదు, దేవుడు చెప్పినట్టుగానే వ్రాశాడు.
అది తన్ను గూర్చైనా, తనకు ముందు జరిగిన చరిత్రను గూర్చైనా మోషే దేవుడు చెప్పినట్టుగానే వ్రాశాడు. కనుక మనం ఏ వాక్య భాగాన్ని చదువుతున్నా కానీ దేవుడు మన కొరకు ఈ వాక్య భాగాన్ని ఒకానొక వ్యక్తి చేత, తాను ఏర్పరచుకున్న వ్యక్తి చేత వ్రాయించాడు అని తీసుకుంటే అది మన ఆత్మీయ జీవితానికి చాలా ఉత్తమం. వ్రాసినది ఎవరు అని ఆ విషయాన్ని తెలుసుకోవడం వల్ల మనకు ఉపయోగం ఉండదు. ఈ లోక సంబంధమైనటువంటి ఒక డాక్యుమెంట్ని మనం తీసుకున్నాం అనుకోండి, వ్రాసినది ఎవరు అనేది అక్కడ అంత ఇంపార్టెంట్ కాదు. కానీ అక్కడ విషయం ఎవరిని గూర్చి అనేది చాలా ఇంపార్టెంట్. యాజ్ it ఈజ్గా వ్రాసినప్పుడు వ్రాసిన వారు ఎవరు అనేటువంటి విషయం అక్కడ ఇంపార్టెంట్ కాదు, ముఖ్యమైనది కాదు. అది ఒక ప్రాపర్టీకి సంబంధించినటువంటి దస్తావేజ్ అయినా, ఒక కేసుకు సంబంధించినటువంటి రిపోర్ట్ అయినా, ఏదైనా కానీ వ్రాసిన వారి కంటే వ్రాసినది ఎవరిని గూర్చి, ఎవరు చెప్పిన దానిని వ్రాసారు అనేది అక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయం. కనుక పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు ఈ సంగతిని ఎల్లప్పుడూ మన జ్ఞాపకాల్లో ఉంచుకోవాలి. అవి ఏ సంగతులైనా కానీ దేవుడు మన ఆత్మీయ అభివృద్ధి కొరకు వ్రాయించినటువంటి సంగతులే. ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానాన్ని మనకు నేర్పించటానికి దేవుడు వ్రాయించిన సంగతులే. ఆయన ఏర్పరచుకొనిన వారు ఆయన పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడి ఆయన మూలముగా పలికారు, ఆయన మూలంగా రాశారు. అందులో మనకు ఎటువంటి సందేహం లేదు. కనుక పరిశుద్ధ గ్రంథాన్ని దేవుని గ్రంథముగా మనం చదువుతున్నాం, దేవుని గ్రంథముగా స్వీకరిస్తున్నాం. కనుక మోషే మరణమును గూర్చి ఎవరు వ్రాశారు? దేవుని చేత ప్రేరేపింపబడినటువంటి వ్యక్తులు వ్రాశారు. ఈ విషయాన్ని మీరందరూ కూడా చక్కగా అర్థం చేసుకున్నారని, గ్రహించారని నేను భావిస్తూ ఈ సందేశమును, సమాధానమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, మీ మాటలను, మీ మహాజ్ఞానమును మీరు నిర్ణయించిన వ్యక్తుల చేత మీరు వ్రాయించారు. పరిశుద్ధాత్మ ప్రేరణను వారికిచ్చి మీ సంగతులన్నింటినీ యథావిధిగా వ్రాయుటకు అనేక మందిని మీరు ఏర్పరుచుకున్నారు. వారి చేత వ్రాయించి ఇదిగో తండ్రి ఈ గ్రంథాన్ని మా చేతికిచ్చారు. ఆదికాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు మీరు వ్రాయించిన ప్రతి సంగతిని జాగ్రత్తగా నేర్చుకొనుటలో, అర్థం చేసుకొనుటలో మీ కృపను, మీ సహాయమును మాకు దయచేయుచున్నారు. ఇప్పటి వరకు ఎన్నో ప్రశ్నలకు మీరు సమాధానములను దయచేశారు. మా ఆత్మలను తృప్తిపరిచారు. ఆత్మీయ జీవితములో బలము పుంజుకొని ముందుకు కొనసాగుటకు మాకు సహాయం చేశారు. ఇకపైన చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఏ ఒక్కడూ పరిశుద్ధ గ్రంథముపై నోరు పారేసుకోకుండా ప్రతి ఒక్కరికి సమాధానము చెప్పగలిగినటువంటి రీతిలో మమ్మను నిలువబెట్టినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ, మీ బలమును బట్టి మేము ముందుకు నడిపింపబడగలుగుటకు కృపను చూపుమని వేడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.